హలో ఫ్రెండ్స్, విజయ్ కవిత ప్రపంచంలోకి మీకు మళ్ళీ స్వాగతం. ఈరోజు మీతో ఓ కొత్త కవితను పంచుకోబోతున్నాను. ఈ కవితా శీర్షిక జ్వలనమే జననం. ఒక దశలోంచి మరొక దశలోకి ప్రవేశించాలంటే అవశేషాలు లేకుండా దహించబడాల్సిందే, నివురయ్యేలా నిశ్శేషమవ్వాల్సిందే. అంతరాంతరాలలో పేరుకున్న కోరికలను, దాహాలను, అహాలను దహిస్తూ జ్వలించడం ఒక జననమే. సుఖమైన దుఃఖమైన జ్వలనమే. బ్రతుకుపై జరిగే కుట్రను ఛేదించడము జ్వలనమే. గొంగళిలా బ్రతకడము జ్వలనమే. రంగుపూల రెక్కలు తొడిగి ఎగిరే స్వేచ్ఛై విస్మయపరచడము జ్వలనమే. జ్వలించడం ఒక పోరాటం, ఒక రూపాంతరం. జ్వలిద్దామా?